మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇంకా నా నేను మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు చేసుకునేవి నేను అక్కడక్కడ షూట్ చేశానండి. అవన్నీ మీకైతే తప్పకుండా నేనైతే షేర్ చేస్తానండి. ఇంకా నన్నైతే చాలామంది హోమ్ టూర్ చేయమని అయినా అడుగుతున్నారనమాట. తప్పకుండా చేస్తానండి. హోమ్ టూర్ అయితే చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా ఈరోజు వ్లాగు ఏమీ లేదండి. మార్నింగ్ పిల్లలిద్దరికీ లంచ్ బ్రేక్ రెండు కట్టాలి అంటే నా హడావిడి ఎలా ఉంటుందో ఈరోజు అయితే నేను షూట్ చేశాను అనమాట. అదైతే మీరు చూడండి. ఇంకా మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత బయటకు అయితే చిన్న పని మీద అయితే వెళ్ళానండి. నేను ఇంకా అక్కడైతే తీయడానికి అవ్వలేదన్నమాట. ఇంకా అదైతే నేను తీయలేదండి. ఇంకా నైటు ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నేను చేసుకున్న పనులు, నేను వండుకున్న వంట మొత్తం అంతా చూపిస్తాను. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదండి, అది క్లిక్ చేశారనుకోండి నా వీడియో అయితే ఇంకా ఎక్కువ మందికి అయితే సజెస్ట్ అవుతుంది. కొంతమందికి హైప్ అనే ఆప్షను ఎక్కడా కనబట్టలేదని నన్ను అడుగుతున్నారండి. మీరు నా వీడియో చూసేటప్పుడు లైక్ లైక్ దగ్గర లైక్ చేస్తారు కదా, ఆ పక్కన డిస్లైక్ ఉంటుంది, ఆ పక్కన షేర్ ఉంటుంది, ఆ పక్కన మొత్తం అన్ని ఆప్షన్స్ మీరు ఇలా జరుపుతూ ఉంటే మీకు కనబడుతూ ఉంటాయి. అందులో హైప్ అనే ఆప్షన్ అయితే మీ సెల్లో ఉందనుకోండి, హైప్ దాని మీద క్లిక్ చేయండి. మీకు అక్కడ ఇచ్చే పాయింట్స్ మీద క్లిక్ చేస్తే నాకైతే పాయింట్స్ అయితే యాడ్ అవుతాయి. ఓకేనా? ఇప్పుడు బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అసలు వీడియో తీయాలంటే నాకు ఎందుకో తీస్తుంటే టైం అయిపోతుంది అన్న ఫీలింగ్తోనైతే నేను తీయడం మానేశానండి. అందుకనే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాతే రోజు షూట్ చేస్తున్నాను. ఈరోజు కూడా అలాగే అనుకున్నానండి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ముందైతే నేను ఫ్రెష్ అప్ అయ్యాను. అంటే స్నానం అయితే ఇంకా ఏం చేయలేదండి. చేయకుండానే ముందైతే నేను చపాతీ ఇంకా ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఏటి మార్నింగ్ మార్నింగే చపాతీ ఎగ్ కర్రీ అనుకుంటున్నారా? ఇది మా ఆయన గారికి నాకు టిఫిన్కి అయితే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు వెళ్ళంగానే కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట. తినేం చేస్తారంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేయలేదు కదా, ఇంకెందుకులే ఏదో ఒకటి తినేద్దాం అంటారు. లేదంటే రైస్ ఉంటే పెరుగన్నం పెట్టి అంటారు. ఇంకా అందుకని చెప్పి నేను ఈరోజు కొంచెం మార్నింగ్ బేగే అలారం అయితే పెట్టుకొని అయితే లేచానండి. లేచి ముందు బ్రష్ అది చేసుకున్న తర్వాత బయట గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకోవడాలు ఇవన్నీ అయిపోయాయండి. అయిపోయిన తర్వాత ఫస్ట్ పిల్లల కోసం కాకుండా ముందు మా ఆయన గారికి నాకు కొన్ని చపాతీలు అయితే చేసుకొని, ఇదిగో చూడండి ఎగ్ టమాటీ కర్రీ అయితే చేసి ముందు పక్కనైతే పెట్టాను. ఎందుకంత మార్నింగ్ మార్నింగే అనుకుంటున్నారా? ఎందుకంటే ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అనుకుంటానండి, కాకపోతే ఏదో ఒకటి తినడం అయిపోతుంది అనమాట. ఈరోజు ఎలాగా బేనే లేచాను. ఇంకా పిల్లలకి సెవెన్ ఫిఫ్టీన్కి ఒకరికి, క్వార్టర్లెస్ ఎయిట్కి ఒకరికండి, ఇంకా అలాగనమాట. ఎందుకులే ఇంక అంత హడావిడిగాని అని చెప్పి ముందు వాళ్ళకైతే ముందు చేయకుండా ముందు మా ఇద్దరికి చేసుకొని పక్కనైతే పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇద్దరం టీ అయితే పెట్టుకొని తాగేసామన్నమాట. ఇప్పుడు పిల్లలకైతే నేను స్టార్ట్ చేయడానికి ముందు స్నానం అయితే చేసుకొని వచ్చానండి. ఎందుకంటే ఇంక ఇది ప్రిపేర్ చేయడం చేయడమే పిల్లలిద్దరిని దించంగానే మాకు బయటకు వెళ్ళే పని ఉందని చెప్పాను కదా, ఇంక అందుకని అనమాట.
ఇప్పుడైతే ముందు చిన్న పాపకు ముందు పాలు మరబెట్టానండి. మేము కొంచెం టీ అయితే తాగేసాము. ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. చిన్న పాపకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సెలబ్రేషన్స్లోని ఇంకా తినైతే పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. ఇంకా ఒక డ్యాన్స్లో ఉందో మరి ఎందులో ఉందో కానీ నేనైతే అడగలేదండి. కాకపోతే మమ్మీ సెకండ్ షిఫ్ట్కి అయితే ఉంటాను మమ్మీ, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు నాకైతే మధ్యాహ్నం కూడా క్యారేజ్ కట్టమని చెప్పింది. నార్మల్గా అయితే వన్ ఫార్టీకి స్కూల్ అయిపోద్దండి, ఇంకా త్రీ ఫార్టీ వరకు ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలిద్దరికీ సెట్ అయ్యేటట్టే నేను నార్మల్గా కట్టేస్తున్నాను. అంటే పెద్ద పాపకి టిఫిన్ ఏదో ఒకటి తింటుంది, చిన్న పాప పాలు తాగుతుంది కదండి. ఇంకా మధ్యాహ్నంకి పిల్లలిద్దరికీ, ఈ పాపకి బ్రేక్కి, ఆ పాపకేమో లంచ్కి సరిపోయినట్టయితే నిన్నటి వరకు చేశాను. కానీ ఇంక ఇప్పుడు మాత్రం తప్పదండి, ఏదో ఒకటి కంపల్సరీగా చేయాలన్నమాట. అందుకని చెప్పి పాపకి పాలు అవి ఇచ్చిన తర్వాత కొంచెం బ్రెడ్ ఆమ్లెట్ అయితే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ బ్రేక్కి, మధ్యాహ్నం లంచ్కి ఏమో వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్, అందరికీ తెలిసిందే కదండి. ఇంక ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఏం లేదండి. ఇంకా నా దగ్గర బంగాళదుంపలు, క్యారెట్ ఉన్నాయి, ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, హోల్ గరం మసాలా అన్నీ వేసి కుక్కర్ అయితే పెట్టాను. ఇంకో పక్క అయితే పాపకి బ్రెడ్ ఆమ్లెట్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా రెండు బ్రెడ్ ఆమ్లెట్లు వేస్తే టైం వేస్ట్ అయిపోద్దని చెప్పి ఒకేసారి రెండు గుడ్లు కొట్టిన వేసేసి మొత్తం నాలుగు బ్రెడ్లు ఈ మొత్తం మిశ్రమానికి అంతటికి అయ్యేటట్టు అయితే సెట్ చేసేసి దీని మీద అయితే ఆయిల్ వేసేసి మూత పెట్టి సిమ్లో పెట్టి వదిలేసానండి. ఒకేసారి రెండు వేయకుండా నాలుగు బ్రెడ్లు ఒకసారి వేసాను అనమాట. అంటే నేను ఏమేమి చేశానంటే ఇలాగే చేస్తాను. అందుకే నేను మార్నింగ్ ఎక్కువగా వీడియో షూట్ చేయడానికి నేను ఇష్టపడనండి. నా వంటగాని మీరు చూసారంటే కంగారు కంగారు అయిపోతారు అనమాట, ఏటి ఇలా కూడా చేస్తారా అనేసి. ఓ పక్క అయితే కచంబరుకి ఉల్లిపాయలు అవన్నీ కోసుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి, రైతా అంటారు కదా అదనమాట. మా పెద్ద పాపకి అయితే తీసుకెళ్ళగానండి, చిన్న పాపకు మాత్రం కంపల్సరీగా వెజ్ బిర్యానీ అంటే రైతా కంపల్సరీగా ఉండాలి, లేదంటే బంగాళదుంప కర్రీ అలాంటివి ఏమేమి తింటుంది. కాకపోతే ఈరోజు కొంచెం ఎక్కువ బంగాళదుంపలు, కొంచెం క్యారెట్ కూడా ఎక్కువే వేసి అయితే వెజ్ బిర్యానీ చేసేస్తున్నానండి. ఇంకా బంగాళదుంప కర్రీ చేయడానికి అయితే అసలు టైం అయితే చాలదండి. అందులోకి నేను చేసిన పని ఏంటంటే ముందు గుడ్లు కర్రీ చేశాను, అలాగే చపాతీ చేశాను కదా, దానివల్ల నాకైతే టైం వేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆ గుడ్లు కర్రీ చపాతీ చేసింది పెట్టివచ్చు కదా అని మీరు అన్నారనుకోండి, ఇంకా ఇలా బ్రెడ్ ఆమ్లెట్ అది నేను ఫిక్స్ అయిపోయాను కదండి, ఇంకా అందుకని చెప్పి ఇంకా అదైతే పెట్టలేదన్నమాట పిల్లలకి. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా ఒకవేళ తింటే గుడ్ల కర్రీతో తింటదండి, లేదు అంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చినప్పుడు తింటది అనమాట. అందుకని చెప్పి ఇంక పాపకు కూడా పెట్టలేదు, అవైతే వండి పక్కనైతే పెట్టాను. అందాక చిన్న పాపకైతే ముందు బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందని చెప్పాను కదండి. ఇప్పుడు ప్రోటీన్ పౌడర్ ఉంది కదా, ఇంకా అదైతే కలిపేస్తున్నాను అనమాట. నేను ఇంకా ప్రోటీన్ పౌడర్ కలుపుతున్నాను. ఈ లోపు చిన్న పాప అయితే స్నానం చేసుకొని వచ్చిందండి. జడలు వేసి మనేసి అడుగుతుంది అనమాట. పాపకి ఇంకా జడలు వేసే టైంకే ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయింది, పాలు అయిపోయి, ఇంకా బిర్యానీ ఉంది కదండి, అది కొంచెం చల్లారి పెట్టేసి అది కూడా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసాను అనుకోండి, పాపకి జడలు వేయడం అయిపోయేటప్పటికి ఇది చల్లారిపోద్ది. మూత పెట్టేసుకున్నాం అనుకోండి అప్పుడు బాగానే ఉంటుంది. వేడివేడిగా మూత పెట్టామనుకోండి మళ్ళీ బాగోదన్నమాట. అందుకని చెప్తున్నాను. ఎందుకంటే క్యారేజీలు కట్టేటప్పుడు పిల్లలు చిన్నప్పుడు నాకు కూడా తెలియక హైలో పెట్టి వేయించేదాన్నండి. అది వెంటనే తీస్తే కింద చమ్మలా ఉండేదన్నమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ టిప్ అని నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఒక విజిల్ హైలో వేయించిన తర్వాత మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, చూడండి అసలు మనం కుక్కరు విజిల్ తీయడం తీయడమే ఇదైతే సర్వ్ చేసుకోవడానికి రెడీగా అయితే ఉందండి. మొత్తం హైలోనే మూడు విజిల్స్ వేయించుకున్నాం అనుకోండి, ఇలా వేడిగా ఉన్నప్పుడు తీస్తే కింద కొంచెం చెమ్మలాగా అయితే ఉండిపోద్దండి. నా ఎక్స్పీరియన్స్ అయితేనైతే మీతో నేనైతే షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుందని. మనం ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టామనుకోండి, మీడియం ఫ్లేమ్లోనైనా టూ విజిల్స్ వేయించుకుంటే సరిపోద్ది. ఇది కొట్టి చూడండి, ఇంకా పాపకైతే అన్నీ రెడీ చేసి అయితే పెట్టానండి ఇక్కడ. ఇంకా పెట్టేసిన తర్వాత నేనైతే జడలైతే వేసేస్తున్నానండి. జడలు వేయడం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, చిన్న పాప వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను పెద్ద పాపకి మొత్తం ఇప్పుడు చపాతీ చేశాను తినమంటే తిన్నంటుందండి. ఇంకా అందుకని చెప్పి పాపకైతే దోశలు అయితే వేస్తున్నానండి నేను. ఇంకా దోశల్లోకి అయితే చెప్పాను కదండి, ఇంకా చట్నీలు అలాంటివి ఏటి తిందు, పంచదార వేసుకొని తినేస్తుంది. అది కూడా ఒకే ఒక్క దోశ అయితే తింటదండి. అందుకే నేను ఏం చేస్తానంటే దోశ వేసేటప్పుడే పలచగా వేయకుండా కొంచెం బాగా చిక్కగా ఉన్నట్టు, అంటే నార్మల్గా రెండు దోశలు వేస్తే ఎంత రుబ్బు అయితే వేస్తానో ఒక్క దోశకి అంతే వేసి, వాళ్ళకి ఏంటంటేనండి లెక్క పెట్టుకుంటారండి. ఒక దోశ రెండు దోశలా, లేకపోతే ఒక ఇడ్లీయా రెండు ఇడ్లీలా, అలా లెక్క పెడతారనమాట. పూరీలైనా అంతే. అందుకని చెప్పి వాళ్ళకే తెలివితేటలు ఉన్నాయి ఏంటండి, మనకు కూడా ఉంటాయి కదా. అందుకని చెప్పి నేను రెండు అట్లు వేసే రుబ్బుతాను, ఒక అట్టు అయితే వేసేస్తాను, వేసి ఒక అట్టేనమ్మా తిని అని చెప్తానండి. ఇంకా చిన్న పాప పాలు అయితే ఇంకా తాగుతుంది కానీ పెద్ద పాప ఇంక తాగడం అయితే మానేసిందండి. ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు తాగింది కానీ ఇప్పుడు ఇంక మమ్మీ ఇప్పుడు ఎందుకు మమ్మీ ఇంజనీరింగ్కి వచ్చాక కూడా పాలు తాగుతారా అని అడుగుతుంది. ఇంక పాలు అయితే ఇవ్వడం మానేసానండి. ఇంకా ఇప్పుడు పెద్ద పాపకు కూడా వేసేస్తున్నాను అనమాట. ఇందాక మళ్ళీ మూత పెట్టి వదిలేసాను కదండి, ఇంకా ఈ బాక్స్లోకి అయితే వేసి ఇంకా పెద్ద పాపకు కూడా పక్కన పెట్టేస్తున్నానండి నేను. మీరు ఒకసారి నా వంటగది చూడండి. నార్మల్గా అయితే నేను వంట చేసుకునేటప్పుడు ఒకటి అయిపోతూ ఉంటే నేను క్లీన్ చేస్తూ ఉంటాను కదండి. కానీ మార్నింగు క్యారేజీలు కట్టేటప్పుడు మాత్రం అసలు మనం ఎంత నీట్గా చేసుకుందాం అనుకుంటాం కానీ అస్సలు అవ్వదండి.
హడావిడి హడావిడి అనమాట. ఒక పక్క ఒకటి అయిపోతూ ఉంటే ఇంకో పని ఇంకో పని ఇంకో పని లాగా నాకైతే కనిపిస్తూ ఉంటుందండి. ఇంక మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీరు ఎంత హడావిడిగా చేసుకుంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. కామెంట్స్ అయితే ఎవరు అయితే పెట్టట్లేదండి. పెట్టమని అయితే నేను చాలాసార్లు చెప్తున్నాను, మీరు చెయ్యట్లేదు. ఇంకా పిల్లలిద్దరికీ వేసిన తర్వాత ఇంకా మిగిలింది అయితే వెజ్ బిర్యానీ ఇంకా మా ఆయన గారికి నాకు కూడా సరిపోద్దండి ఇది. ఇంకా అందుకేనమాట అంతా సరిపోయేటట్టే ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, తర్వాత ఇంక వంటది లేకుండా ఉంటుంది. ఇంకా పాపకి ఇంకా దోశ ఇంకా బిర్యానీ మొత్తం అన్నీ అయితే వేసి అయితే ఇచ్చానండి. ఇంకా పాప పని కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు మా ఆయన గారు పెద్ద పాపని తీసుకెళ్ళడానికి వచ్చేటప్పటికి మా ఆయన గారికి అయితే నేను అంబలైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు మాత్రం మీరు నన్ను చూసారంటే ఏటింత గజిబిజిగా ఉందని మీరైతే అనుకుంటున్నారా, లేకపోతే మీ ఇంట్లో కూడా ఇంతేనా వంట అది తెల్లవారి క్యారేజీలు కట్టేటప్పుడు ఇలాగే ఉంటుందా? నాకైతే చెప్పండి. నేను అందుకేనండి చాలా వరకు మార్నింగు ఇంకా క్యారేజీలు కట్టేటప్పుడు ప్రతీది తీసి తుడిచి అన్నీ పెట్టి చేసి కొంచెం కెమెరాలో నీట్గా కనిపిస్తుందని నేను తాపత్రయం పడుతూ ఉంటే నాకైతే టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఒక్క అట్టు కోసం పంచదార డబ్బా పక్కన పెట్టుకొని అయితే తింటదండి. అట్టు అయితే తినేసింది పూర్తిగాని. ఇదిగోండి మా ఆయన గారు అంబలు కూడా తాగేశారనమాట. ఒక్కసారి మా వంటగది పరిస్థితి అయితే చూడండి, ఇంకా ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఏమైనా ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి ఉంటే పెట్టేసి ఇంకా మా ఆయన గారు నేను ఇంకా చపాతీ ఇంకా ఎగ్ కర్రీ తినేసి అయితే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నామండి. మాకు ఇంకా సిటీలోకి వెళ్ళే పని ఉందని చెప్పాను కదా. ఇంకా వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ నేను షూట్ చేశానండి, అది కూడా మీకు చూపిస్తాను.
ఈరోజు మార్నింగ్ నుంచి అయితే అస్సలు నాకు ఖాళీ లేదండి. కొంచెం పని ఉండడం వల్ల అయితే బయటకు అయితే వెళ్ళాను అనమాట. అయితే ఇంక నైట్ అయిపోయింది, నైట్ తీస్తాను అనమాట వంట చేస్తే. ఇదిగో చూడండి, ఇప్పుడు టైం అయితే ఒక సెవెన్ థర్టీ అవుతుందండి. ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంకెందుకంటే రోజు నేను వ్లాగ్ పెడతాను, ఇంకా నా వ్లాగ్ అయితే చూడడానికి మీరైతే ఎదురు చూస్తూ ఉంటారనేసి. ఇప్పుడు నేను వండుకున్న తర్వాత మార్నింగ్ నుంచి నేను ఇంట్లో ఏ పని చేయకుండా ఒకవేళ నాకు పనుండి బయటికి వెళ్ళిపోతే ఇంకా మరుసటి రోజుకి నేను ఎలాగ మొత్తం అన్నీ రెడీగా ఉంచుకుంటాను. ఇంకా తెల్లవారికి పని అది లేకుండా ఎలా మొత్తం పని అంతా చేసుకుంటాను ఎంత రాత్రి అయినా. ఇప్పుడు నేనైతే మీకైతే చూపిస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను వంట అయితే చేస్తున్నాను. ఒక పక్క మిషన్లోని బట్టలు కూడా వేసాను. ఇంకా
ఇంకా మార్నింగ్ వంటలు అవన్నీ అయ్యి వెళ్ళిన తర్వాత నేనైతే అటు నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు బంగారమ్మ పాపం ఇల్లంతా నీట్గా సర్ది అన్నీ ఎత్తిపెట్టి అయితే ఉంచిందండి. గిన్నెలు తోమేసి గ్యాస్ ప్లాట్ఫామ్ మొత్తం అంతా క్లీన్ చేసి ఇల్లంతా సర్ది అయితే ఉంచిందనమాట. ఇంకా ఇప్పుడైతే నేను నైట్కి సింపుల్గాని పప్పు టమాటీ కర్రీ అయితే చేశానండి. ఇంకా కొంచెం పుల్ల అయితే వేసాను. ఒక పక్క ఇదిగోండి రైస్ కూడా పెట్టుకున్నాను. ఇంకా దీనికి కాంబినేషన్గా మా చిన్నపాప అయితే ఎప్పటి నుంచో నెత్తళ్ళు అయితే ఫ్రై చేయమంటుందండి. సాంబార్ అది చేసినా అదే పప్పుచారు చేసుకున్నా ఇలా పప్పు కాంబినేషన్ ఏదైనా పుల్లది వేసి ఉన్నా ఇలా నెత్తళ్ళు ఎప్పుడైనా ఫ్రై చేయమంటుంది అనమాట. పాప ఇష్టంగానే తింటుంది. ఇంకా అందుకని చెప్పి ఆల్రెడీ నేను వీడియో షూట్ చేసేటప్పటికి నెత్తళ్ళు కూడా ఫ్రై చేసానండి. ముందైతే ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత అమ్మో నాకు ఇంకా అసలు ఓపిక లేదు, గబగబా పని చేసుకోవాలనుకున్నాను. కానీ మళ్ళీ అన్నీ మళ్ళీ ఎందుకులే చూపిద్దాము, మార్నింగ్ ఎలాగా సగం వరకు ఎలాగో ఒకలా తీసాను కదా వీడియో, ఇంక ఈవినింగ్ కూడా తీసి చూపించేద్దామని అయితే తీసాను అనమాట.
ముందు రైస్ అయితే కుక్ అయిపోయిందండి. రైస్ అయితే వాష్ చేసుకున్నాను. ఇంకా మీరు ఎవరైనా ఎందుకక్క ఇంత బిజీ బిజీ షెడ్యూల్లో కూడాని నువ్వు ఇంకా వ్లాగ్ పెట్టడానికి ఇలా షూట్ చేస్తున్నావా ఏంటి అని అయితే మీరైతే అనుకుంటున్నారా? ఇంకా అలా ఏం కాదండి. నిన్న మీరు అబ్జర్వ్ చేశారో లేదో కానీ ఇంకా మార్నింగ్ వంట అవ్వంగానే బయటకైతే వెళ్ళిపోయాను. ఇంకా షార్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేదండి, నాకు అస్సలు ఖాళీ లేకపోవడం వల్లే అనమాట. కాకపోతే ఇంకా ఇప్పుడు కూడా వీడియో ఇంకా రేపటి కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా నా ఛానల్ని ఇంతలా చూసి ఇంత గ్రో వచ్చిన తర్వాత నేను నాకు ఇంట్లో పని ఉందని చెప్పి నేను ఇంకా పెట్టడం మానేశాను అనుకోండి. నిన్నైతే లెవెన్ థర్టీకి నేను వ్లాగ్ పెట్టలేదనేసి నాకైతే ఇద్దరు ఫోన్లు చేస్తారండి. ఈ అక్క ఏంటి హెల్త్ బాగాలేదన్నావు, తర్వాత మళ్ళీ ఏదో షాపింగ్ వీడియో ఏదో పెట్టావు, మళ్ళీ ఏంటి ఎలా ఉంది హెల్త్, వీడియో అయితే ఇంకా రాలేదని అడిగారండి. నిన్న వీడియో పెట్టేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. ఎందుకంటే నేను ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత నైట్ అయితే వీడియో చేసుకోవడం మర్చిపోయానండి. ఇంకా మార్నింగ్ చేసి అది పెట్టి అది షెడ్యూల్ ఇచ్చేటప్పటికి టైం అయితే సెట్ అవ్వలేదండి. ఇంకా డైరెక్ట్గా అప్లోడ్ చేశాను. ఇంకా అందుకనే చెప్పే ఇప్పుడు ఇంకా నైటు ఎంత పని మీద ఉండి నేను వచ్చినా సరే మీ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారనేసే నేను మళ్ళీ షూట్ చేస్తున్నాను.
ఇంకా బట్టలు ఆరబెట్టుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం స్నానం అది చేసుకున్న తర్వాత కొంచెం తింటే తింటానండి. నైట్ టైం అయితే ఎక్కువ ఒక్కొక్కసారి ఆకలి అయిపోతే తినను. కాకపోతే ఈరోజు అయితే కొంచెం బయటకు వెళ్ళి వచ్చాను కదండి, కంపల్సరీగా భోజనం చేసేస్తాను అనమాట. చేసిన తర్వాత ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ అయితే నైటే చేసి నేనైతే షెడ్యూల్ ఇచ్చేస్తానండి. ఇంకా రేపు కూడా బయటికి వెళ్ళే పని అయితే ఉందండి. ఇంకా రేపు కూడా బయటికి వెళ్ళిపోతాం అనమాట. మార్నింగ్ షూట్ చేస్తే చేస్తాను, లేదు అంటే రేపటి సంగతి అయితే చూడాలండి. కాకపోతే నైట్ పడుకునే ముందు ఏ పనులు లేకుండా పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ పిల్లలు వెళ్ళిపోగానే బయటికి వెళ్ళడానికి అయితే కొంచెం నాకైతే ఫ్రీ అయిపోతాను అనేసి నేను ఇంక ఇలా చేస్తాను అనమాట. మీరు కూడా ఎంతైనా ఏమైనా ఇంకా పెండింగ్లు ఏవి లేకుండా మార్నింగ్ వరకుని పనులన్నీ మీరు చేసుకుంటారా నా అలాగే అయితే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైనా సజెషన్స్ ఇవ్వాలన్నా తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. నేనైతే ఏదైనా సరే నేను పాజిటివ్గానే తీసుకుంటానండి. ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.